గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో శాంతి భద్రతలపైన ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu naidu శ్వేతపత్రాన్ని అయితే విడుదల చేశారు. అయితే గడిచిన ఐదేళ్ల పరిపాలనలో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఏ రకంగా పరిపాలన కొనసాగించారు అనే దానిపైన ప్రభుత్వం ఇటీవల శ్వేతపత్రాలు విడుదల చేస్తూ రావటం, ఈ క్రమంలో ఈ రోజున శాంతి భద్రతలపైన శ్వేతపత్రం విడుదల చేయడంతో ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే ప్రారంభమైంది. మరి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసిన పాలనకి ఈ రోజున ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుకి ఎక్కడ పొంతన లేదు అనేటువంటి ఒక చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏమిటి, అలాగే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రం పైన ప్రజల్లో ఏ రకమైనటువంటి చర్చ ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, గడిచిన ఐదేళ్ల పరిపాలన అందరూ చూశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులు పూర్తి కాకముందే మొదటి రోజు నుంచి శాంతి భద్రతలు లేవు, శాంతి భద్రతలు లేవు అంటూ ఏకంగా ఢిల్లీ స్థాయికి కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు గగ్గోలు పెడతా ఉన్నారు. మరి గత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది ఈ రోజున ముఖ్యమంత్రి శ్వేతపత్రం విడుదల చేయడం, దానిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి, అసలు ప్రజల్లో ఏ రకమైనటువంటి చర్చ ఉందంటారు?
అసలు ఇది పరాకాష్ట అండి. ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఎలా ప్రవర్తించకూడదు అనేదానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఒక హై ఎగ్జాంపుల్గా నిలుస్తూ ఉంది. ఆయన నిన్న ఢిల్లీలో చెప్తున్న పరిస్థితి ఆయన ఇవాళ ఈ నలభై రోజుల గురించి చెప్తున్నట్టుగా లేదు. గత ఐదు సంవత్సరాల్లో తను పరిపాలన తను అద్దంలో చూపించినట్టుగా అనిపిస్తుంది. ఒక నిలువెత్తు అద్దంలో తను పరిపాలన చూపించినట్టుగా. ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్ గురించి జాతీయ స్థాయి మీడియాకి తెలియని విషయాలు కాదు, జాతీయ స్థాయి పొలిటికల్ పార్టీలకి నాయకులకి తెలియని అంశాలు ఏమి లేవు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది అసలు ఐదేళ్లలో జరగలేదు. కేవలం ప్రజల్ని ఒక ప్రతిపక్షంగా లేకపోతే ప్రజల్ని ఒక శత్రువులుగా పరిగణించి రాజ్యాంగ వ్యవస్థల్ని, పోలీసు వ్యవస్థల్ని అన్నీ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేశాడు ఆయన. వాళ్ళని అణిచివేతకు పనిచేశాడు. ఇంకొకటి ఆర్థికంగా కూడా వాళ్ళని ఎన్ని అవస్థలు పెట్టొచ్చు అనేది లిక్కర్ పాలసీ దగ్గర నుంచి ప్రతిదీ, చెత్త పన్ను దగ్గర నుంచి ఇళ్ల పన్నులు పెంచడం, తర్వాత పూర్వీకుల నుంచి వస్తున్న ఇళ్ల స్థలాలని రెగ్యులరైజ్ చేయించుకోమంటాం, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఈ విధంగా ప్రజల ఆస్తుల మీద విపరీతమైనటువంటి దాడులు ఆక్రమణలు చేయటానికి ఆయన చెయ్యని ప్రయత్నం లేదు. ఆ వీటన్నిటినీ కూడా ఆయన నిన్న అక్కడ ఏకరవ పెడుతుంటే విస్తుపోయారు. ఆ పక్కన ఎవరున్నారండి? విజయసాయి రెడ్డి గారు. మొన్న ఆదివాసీ మహిళ విషయంలో ఆయన చాలా అప్రదిష్ట పాలయ్యాడు. ఆయన్ని పక్కన పెట్టుకున్నాడు. ఆయనకు కూడా ముఖం చెల్లక ఈయన వెనకాల నిలబడి చాటున దాక్కుంటున్నాడు. వీళ్ళు పెట్టిన ఒక ఫర్లాంగ్ దూరంలో ఆ అమ్మాయి శాంతి భర్త మదన్, తర్వాత ఆదివాసీ సంఘాల నాయకులు, అంటే రాష్ట్ర స్థాయి నాయకులు, జాతీయ వివిధ రాష్ట్రాల చెందిన నాయకులు కూడా నిన్న ఢిల్లీ వచ్చి ఆదివాసీ మహిళని ఈ విధమైన అల్లరికి గురి చేశాడు, ఇలా అక్రమంగా ఆమె బంధించి ఆమె మీద ఈ అటాక్స్ చేశాడు, దాని మూలనే ఆమె గర్భిణి అయింది, దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలి అనే ఒక ప్రతిపాదన వాళ్ళు పెట్టారు. తర్వాత వాళ్ళు కూడా హోంమంత్రిని, ముఖ్యుల్ని, తర్వాత రాజ్యాంగ వ్యవస్థల్లో ప్రముఖుల్ని అందరినీ కలవటానికి వాళ్ళు కూడా సన్నద్ధమయ్యారు. నిన్న జాతీయ మీడియా ఈ అంశం మీద కన్నా కూడా ఆ అంశం ఎక్కువ హైలైట్ అయిందండి. ఒక రాజ్యసభ సభ్యుడు ఈ విధంగా ప్రవర్తించడం ఏంటి అని వాళ్ళు ఏమంటున్నారు, రాజ్యసభ నుంచి ఆయన్ని సస్పెండ్ చేయాలి, ఆయన వైస్ చైర్మన్ అంటే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆయన చైర్మన్ కదండి దానికి రాజ్యసభకి, ఆయనకు కూడా వినతిపత్రం ఇస్తానికి వాళ్ళు సిద్ధమయ్యారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ chandrababu naidu గారు ఎప్పుడైతే ఈయన ఢిల్లీ వెళ్ళి ఈ విధమైన ధర్నా చేశాడో, రాష్ట్రంలో జరిగిన ఐదేళ్లలో, గత ఐదేళ్లలో రా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిన దళితుల మీద దాడులు కానివ్వండి, గిరిజనుల మీద, మైనార్టీల మీద దాడులు కానివ్వండి, తర్వాత హత్యలు కానీ, రాజకీయ హత్యలు కానీ, తర్వాత మహిళల మీద జరిగిన మానభంగాలు కానీ, మహిళల్ని ట్రాక్టర్లతో తొక్కించడానికి కొత్త టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్లో నేర్చుకున్నారండి. వాళ్ళకి ఇష్టం లేదు ఏదన్నా వాళ్ళ మీద అవినీతి మీద కనుక మహిళలు పోరాటాలు చేస్తే వాళ్ళని ప్రశ్నించడం లేదు, దాడి లేదు, ట్రాక్టర్ ఒక రోడ్డు యాక్సిడెంట్గా చేయటానికి పట్టపగలే తొక్కిచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇవాళ వైట్ పేపర్లో, శ్వేతపత్రంలో అన్నీ కూడా సంక్షిప్త అంటే క్లుప్తంగా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దీన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు మొన్న ఆయన జాతీయ స్థాయిలో వెళ్ళి అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ధర్నాలు చేశాడు కదండి, ఈ వీటిని కూడా జాతీయ స్థాయిలో కూడా విడుదల చేస్తారు. ఢిల్లీ వెళ్ళి కూడా ఢిల్లీలో కూడా విడుదల చేయటంతో పాటు ముఖ్యులందరికీ కూడా ఈ కాపీస్ పంపిస్తారు. గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో law and order అనేది లేదు, ఇష్టానుసారం ఈవెన్ పోలీసులకి ఎంత అధికారాలు ఇచ్చారంటే వాళ్ళు ఏ ఏకపక్షంగా ఎవరి మీదైనా దాడి చేయొచ్చు, మళ్ళీ వాళ్ళ మీదే కేసులు కూడా పెట్టొచ్చు. chandrababu naidu గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రాష్ట్రంలో ఎవరికైనా భద్రత లేకపోవటం వేరు, ప్రతిపక్ష నాయకుడికి కూడా లేకపోవటం వేరు. ఆయన మీద మదనపల్లి అంగళ్ళ దగ్గర దాడి జరిగిన సందర్భంలో కూడా ఆయన హత్య ప్రయత్నం, జెడ్ ప్లస్ కేటగిరీ, అంతెందుకండి అనపర్తి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఎంత పీస్ఫుల్ ఏరియా అండి, అక్కడ కూడా ఆయనకి పర్మిషన్ ఇవ్వకుండా ట్రక్కులు పెట్టి అడ్డం పెట్టేశారు. ఆయన సభాస్థలికి వెళ్లకుండా గ్రామం అంటే టౌన్ బయటికే వెళ్ళి వీళ్ళంతా ఆపేస్తే ఆయన అక్కడి నుంచి నడుచుకుంటా వచ్చి కరెంట్ కూడా తీశారు. కరెంట్ తీసేసినా సరే సెల్ ఫోన్లో అందరూ కూడా కార్యకర్తలు, అభిమానులు సెల్ ఫోన్ టార్చుల్లో ఆయన మాట్లాడాడు. మీకు గుర్తుందో లేదో, ఆ వ్యాన్ ఎక్కటానికి కూడా ల్యాడర్ లేకపోతే షాపుల్లో పక్కన షాపులోంచి తెప్పించుకుని ఆయన ఆ చీకట్లో కూడా ఎక్కాడు. చాలామంది అసలు ఆ నైట్ ప్రయాణం చేయొద్దని కూడా పార్టీ అభిమానులు ఆయనకి చెప్పారు, మీకు సేఫ్టీ లేదండి, ఇది కుట్ర జరుగుతుంది ఇక్కడ, మీ మీద దాడి చేయటానికి, అందుకని మిమ్మల్ని ఇంత దూరం నడిపిస్తున్నారు, మీకు ప్రాణానికి హాని ఉందన్నా సరే ఆయన లెక్క చేయకుండా ఆయన నడుచుకుంటూ వచ్చేసాడు. వచ్చేసి సభ పోలీసులు కూడా ఏమనుకున్నారంటే అంత దూరం ఆయన నడవడు, ఇక ఆయన ఆ సభను క్యాన్సిల్ చేసేసుకుని వెళ్ళిపోతాడు అనుకున్నారు.
ఎల్లా తీరా వచ్చింది సభ కూడా జరిపేటప్పటికి వాళ్ళు కూడా నిశ్చేష్టులు అయిపోయారు. అక్కడికి ఎన్ని ఆటంకాలు చేయాలని చేశారండి. తర్వాత ఈ మరీ ముఖ్యంగా ఈయన రామచంద్రారెడ్డి గారి కాన్స్టిట్యున్సీ, పుంగనూరు కాన్స్టిట్యున్సీలో విపరీతమైన కేసులు పెట్టారండి వీళ్ళ మీద.
పుంగనూరు
తెలుగుదేశం కార్యకర్తలు ఆ గ్రామాలకు కూడా వెళ్ళలేని పరిస్థితి, వెళ్ళారో అరెస్ట్ చేసేస్తారు. కేసులు పెట్టి ఉండి అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ముందస్తు బెయిల్ వస్తే తప్ప గ్రామాల్లోకి ఎంటర్ అవ్వాలి, ఆర్డర్ పట్టుకుని వెళ్తే అరెస్ట్ చేసేస్తారు పోలీసులు. ఆ విధమైన వేధింపులకి గురి చేశారు. కాబట్టి ఇవాళ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషను చాలా ప్రజల దృష్టికి వెళ్ళాల్సిన తీవ్రమైన అంశం అండి. అప్పుడు మీరు ఒక మాట అడిగారు, ఇప్పుడు ఎలాంటి చర్చ జరుగుతుందని. ఎలాంటి చర్చ జరుగుతుందంటే ఎప్పుడు chandrababu naidu గారిని అరెస్ట్ చేస్తారని రాష్ట్రంలో ఎవరు కూడా ఊహించలేదండి. ఎందుకంటే ఆయన అంత సీనియర్ లీడరు, ఆయన మీద ఏమీ ఆరోపణలు లేవు, ఆయన కూడా అదే ధైర్యంతో ఉన్నాడు. కొల్లి రఘురామరెడ్డి గారు కూడా నంద్యాల వెళ్ళినప్పుడు మీ మీద ఏ ఆరోపణలు ఉందనేది నేను చెప్పలేను, నాకు తెలీదు, నన్ను అరెస్ట్ చేయమన్న ఆదేశం మాత్రమే ఉంది, మీరు దయచేసి సహకరించండి అని ఆయన్ని అభ్యర్థించాడు. అప్పుడు చెప్పాడు, నేను అభ్యర్థిస్తా అక్కర్లేదు రఘురామరెడ్డి గారు, మీరు పోలీస్ అధికారిగా వచ్చారు, ఏ కారణంతో చేస్తున్నారో చెప్పండి అని. ఇదంతా మీడియా కూడా చూసింది. ఆయన నేను చెప్పలేనండి, మేము మిమ్మల్ని తీసుకుని వెళ్తూ ఉండగా మాకు వాట్సాప్ వస్తుంది విజయవాడ నుంచి, అప్పుడు మేము చెప్పగలుగుతామని చెప్పాడు. సరే ఆల్ రైట్ పదండి, ఇప్పుడు మీరు ఇంత అర్ధరాత్రి పూట వచ్చి నన్ను ఇంత అవస్థ పెడుతున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు అనేది మీరు గమనించిన, ఇదంతా లైవ్ డిస్క్ ప్రసారాలు అయినాయి కదండి, మనందరం కూడా చూసాం. కాబట్టి ఇవాళ ఈ శ్వేతపత్రం ప్రచురించడం ద్వారా పూర్తిగా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందనేది మళ్ళీ ప్రజలు ఒక్కసారి సింహావలోకనం చేసుకోవటానికి మనకి ఇది పనికొస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే, amaravati లో మీకు గుర్తుందో లేదో, ఆయన chandrababu naidu గారి కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులు ఇసిరిచ్చారు. ఇసిరినప్పుడు ఆయన గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉండి ఏంటిది అని అడిగితే విలేకరులు భావప్రకటన స్వేచ్ఛ లేదా అని అడిగాడు ఆయన. అంటే చెప్పులు రాళ్ళు ప్రతిపక్ష నాయకుడి మీద వేయటం అన్న భావ ప్రకటన అండి. ఈ సందర్భంలో ఇంకోటి ఏం గుర్తు చేసుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద విచక్షణారహితంగా దాడి జరిగి ధ్వంసం చేస్తే విలేకరులు అడిగితే నన్ను ఎవరో తిట్టారు కదా తెలుగుదేశం వాళ్ళు, మా వాళ్ళకు కూడా బీపీ పెరిగినట్టుందని. ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం అంటే అది ఎక్కడో రిమోట్ ప్లేస్లో కాదు, రాజధానిలో. అది చిన్న విషయం అండి. ఆయన దాని ద్వారా ఏం సందేశం ఇచ్చాడు? పోలీసులకి మీరు ఈ కేసుని పట్టించుకోక్కర్లేదు, పక్కన పడేయండి అని. రెండోది కార్యకర్తలకి ఏమి ఇచ్చాడు? మీరు ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా మీరు దాడి చేసినా కూడా మనం ఏం దాన్ని కేసుగా కట్టము. అదే నిన్న అసెంబ్లీలో జగ chandrababu naidu గారు ఏం చెప్పారు? వాళ్ళు ఎన్ని దాడులు చేసినా సరే మనం ప్రతీకార దాడులు చేయటానికి ఇక్కడికి రాలేదు, మనం ప్రజలకి మేలు చేయటానికి వచ్చాము. మీ అందరితో పాటు నాకు కూడా బాధ ఉంది, నన్ను అరెస్ట్ చేశారు, నన్ను నానా రకాల చిత్రహింసలకు గురి చేశారు అక్కడ జైల్లోనూ. ఎండాకాలం ఫ్యాన్ ఇవ్వలేదు నాకు, ఏ బే బేసిక్ ఇది కూడాను. అయినా సరే మనం ఓర్పు పట్టి ప్రజలకు మేలు చేయటం మీద దృష్టి పెట్టాలని నిన్న ఆయన చెప్పాడు. ఒక బాధ్యత గల వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఏమన్నాడంటే ప్రజాస్వామ్యం గురించి చెప్పాడు. అదే వ్యక్తి ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ముఖ్యమంత్రిని కాల్చి చంపమని చెప్పాడు నడివీధుల్లో. ఆ రోజు ప్రజాస్వామ్యం లేదా? ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కనపడలేదా? తను మాట్లాడేటప్పుడేమో ఒక రకం, ఇతరులు మాట్లాడినప్పుడు ఆయన రెడ్ బుక్ గురించి చెబుతానే అడిగాడు. రెడ్ బుక్లో ఏముందండి? ప్రజల మీద దాడి చేసిన, దాష్టీకాలు చేసిన అధికారులు మేము రాసుకున్నాం డైరీగా. అది రెడ్ బుక్ ఒక డైరీయే, అంతేగాని కలర్ని బట్టి అదేం పెరగదు. ఇవన్నీ కూడా బయటికి తీసుకురావాలనే ఉద్దేశం మీద మీరు అన్నారు కదా, ప్రజల్లో సమగ్రమైన చర్చ జరగాలండి. chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు ఎలాంటి చర్చ జరిగిందో, ముఖ్యమంత్రులు ఎలాంటి ఎంతంత అవినీతికి పాల్పడ్డారన్న దాని మీద కూడా జరిగింది. అలాగే ఇంకోటండి, ఇప్పుడు ప్రతిపక్ష హోదా గురించి ఆయన ఎందుకంటే ఇంత పోరాడుతున్నాడు? రాజ్యాంగ ప్రకారం ఏది ఉంటే అది శాసనసభలో ఇస్తారు. దీనికోసం ఈయన హైకోర్టుకి వెళ్ళాడు. ఏం నీకు ఆ హోదాలో ఏముందంటే నువ్వు ప్రజల కోసం పోరాడటానికి ప్రజలు ఏది అయితే ఇచ్చి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలే, ఇంకాళ్ళు ఎందుకు ఇవ్వలేదనేది అది ప్రజల తీర్పు, మనమేం ప్రశ్నించలేము. కోర్టుల దగ్గరికి వెళ్ళి మనం అభ్యర్థించి అడుక్కోవాల్సిన అంశం కాదు ఇది, ప్రజలను అడిగి తీసుకోవాల్సిన అంశం. ప్రజలు వాళ్ళకైతే రేపిస్తారు. నీకు గనక బాధ్యతగా వ్యవహరిస్తే నెక్స్ట్ టైం కనుక నువ్వు ప్రతిపక్ష హోదాకి అర్హుడు అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఎలక్షన్లో వస్తుంది, రాకుండా ఏం పోదు కదండి. అది ప్రజలు ఇచ్చేది తప్ప మనం వెళ్ళి అడుక్కునేది, అభ్యర్థించేది, కోర్టులతో కొట్లాడి తెచ్చుకునేది కాదు కదా.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన ఐదేళ్ల తన పరిపాలన దాష్టికాలు, దుర్మార్గాలు, దాడులతో జరిపిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తనే ప్రజాస్వామ్యం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం కూడా హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే గడిచిన ఐదేళ్లు జరిగినటువంటి పరిపాలన పైన ఈ రోజున కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రం కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ప్రజలు దీనిపైన సమగ్రంగా కూడా చర్చించుకుంటా ఉన్నారు. మరి గత పాలనకి, ఈ నలభై రోజుల పాలనకి బే మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా వాళ్లే బేరీజ్ వేసుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయన్నటువంటి భావాన్ని Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.